కృష్ణా జిల్లా కోడూరు మండలంలో ఈరోజు ఉప ముఖ్యమంత్రి మోంతా తుఫాన్ వల్ల పంటలు నష్టపోయాయని చెప్పి ఆ పంటలను పరిశీలించారు. వాస్తవానికి మోకాల వరకు ప్యాంటు పైకి పెట్టుకొని బురదలోకి దిగి అండ్ ఆయన అంటే చుట్టూ కెమెరాలన్నీ కూడా అన్ని వైపులా అన్ని యాంగిల్స్లో కూడా కెమెరాలు కూడా ఎక్కువ కనిపించాయి. నిజం చెప్పాలి అంటే ఆడ ఉన్నటువంటి రైతులు జనం కంటే కెమెరాలు పట్టుకున్న వాళ్ళు ఎక్కువ కనిపించారు. అండ్ ఆఫ్ కోర్స్ బేసిక్గా తన పర్యటనకు వెళ్ళినప్పుడు సినిమాటిక్ ప్రచారం కూడా ఒక రేంజ్లో ఉంటుంది. ఈరోజు పర్యటన కూడా దానికి ఏమీ తక్కువేం లేదు. And at the same time పర్యటనకు ముందు జనానికి చుక్కలు కనబడ్డాయి. పర్యటన ముగిసిన తర్వాత జనాలు వివిధ మీడియా సంస్థ ఛానళ్ళతో మాట్లాడుతూ జనాలు వెనక చుక్కలు చూపెట్టారు. ఆయన పర్యటనకు ముందు, పర్యటన సాగినంతసేపు జనానికి చుక్కలేంటి? ఈ అవనిగడ్డ కోడూరు రోడ్లో ఈ ట్రాఫిక్ డైవర్షన్ చేశారు. అది ముందస్తు సమాచారం లేకుండా ఎక్కడికక్కడ బ్యారికేడ్లు పెట్టి ట్రాఫిక్ డైవర్షన్ చేసి దాదాపు 24 కిలోమీటర్లు 25 కిలోమీటర్లు జనం చుట్టేసుకొని పోవాల్సిన పరిస్థితి వచ్చిందట. సో దారుణంగా జనం ఇబ్బంది పడ్డారు. ఆ మేరకు ఛానళ్ళలో కథనాలు వెలువడ్డాయి. అండ్ ఆయన పర్యటన ముగిసిన తర్వాత బేసిక్గా ఆయన దగ్గరికి రైతులను ఎవరిని పోనీయలేదు. సెలెక్టెడ్గా ఒకరినో ఇద్దరు రైతు కుటుంబాలను మాత్రం ఆయన దగ్గరికి పంపించారు. వాళ్ళతో ఆయన మాట్లాడారు. మిగిలిన వాళ్ళను పోనీయకుండా పోలీసులు అడ్డుకున్నారు అండ్ బ్యారికేడ్లు పెట్టారు, అన్నీ అడ్డ పెట్టారు, రానియలేదు. సో దీని మీద జనం ఒకరిద్దరు రైతు కుటుంబాలతో మాట్లాడడం కోసం పరిగెత్తుకుంటూ ఇక్కడికి రావడం ఎందుకు, మేము రైతులం కదా, మా పంటలు నష్టపోలేదా, మేము చెప్పాం మాది కూడా వినకపోతే, మా వర్షం మా బాధ కూడా వినకపోతే ఇంకెందుకు వచ్చినట్లు ఆయన ఇక్కడికి వచ్చి షూటింగ్ చేసుకొని పోతూ ఉన్నారా అని చెప్పి జనం గ్రూప్ గుంపులు గుంపులు పెద్ద పెద్దగా ఈవెన్ మహిళలు కూడా అరుస్తూ ఆయన మీద ఆగ్రహాన్ని అయితే ప్రదర్శించారు. వెరసి మొత్తం మీద నిన్న ముఖ్యమంత్రి గారు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తే ఈరోజు ఉప ముఖ్యమంత్రి అదిగో ఆ పంట నష్టపోయిన పరిశీలించడం కోసం అని చెప్పి మొత్తం మీద అయితే కాసేపు ఈరోజు ఈయన షో అయితే నడిచింది.